కొన్నిసారి ఆన్లైన్లోనే తీసుకుంటారు, కొన్నిసారి అక్కడ డబ్బులు ఇచ్చి కొంటున్నారు. ఇప్పుడు చాలా కంట్రీస్ కూడా అట్లా నడుస్తున్నాయి. ఇప్పుడు పెద్ద పెద్ద కంట్రీస్ కూడా ఆ స్కీమ్ ఉంది, ఆ స్కీమ్ ద్వారా తీసు తీసుకుంటారని చెప్పి మనం అనుమానిస్తున్నాం. ఒకసారి పోలీస్ కస్టడీలో తీసుకున్న తర్వాత మనము చెప్తాను.
సరే, పేమెంట్ మొత్తం క్రిప్టో నుంచి చేశారని చెప్పి last time press conference C P గారు చెప్పారు. అంటే ఇప్పుడు పేమెంట్ మొత్తం ఎట్లా చేస్తున్నాయని చెప్పాడా, లేకుంటే మీరు సస్పెండ్ చేసిన క్రిప్టోనే ఉందా, లేకుంటే వేరే లోకల్ నుంచి హవాలా ఉందా?
యూఎస్డిటీ
క్రిప్
పేమెంట్ మొత్తం క్రిప్టోలో నడుస్తుందా, హవాలా రూపంలో నడుస్తుందా, ఎట్లా నడుస్తుంది?
అంటే క్రిప్టోలో నడుస్తుందని చెప్పి మనకు తెలుస్తుంది. బట్ డీటెయిల్గా మనము ఆయన పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత ఆయన క్రిప్టోలో ఎంత పంపించారు, ఈ బ్యాంక్స్ ద్వారా ఎంత పంపించారు అనేది మనకు తెలుస్తుంది. రీసెంట్గా మనం ఎప్పుడు ఈ అంతా స్టార్ట్ చేశానే అంటే ఆల్మోస్ట్ టూ త్రీ ఇయర్స్ అయింది.
రీసెంట్గా ట్వంటీ
ట్వంటీ టూలో
రినౌన్స్ చేశారు.
రినౌన్స్ చేసి ఇయర్స్ టేకన్, అప్పుడే వాళ్ళకి సిటిజన్షిప్ వస్తుంది. అంటే మెయిన్ సర్వర్ అంతా నెదర్లాండ్స్, బయట యూరోపియన్ కంట్రీ నుంచే హోస్ట్ చేస్తున్నారు. ఇదంతా ఒక ఈ అంతా మీకు తెలుసుంటే చాలామంది కూడా ఎకనామిక్ ఆఫెండర్స్ కూడా this citizenship has become a easy thing. So చాలామంది కూడా ఉన్నారు కదా, people who have cheated us and gone outside, they are taking this citizenship and and they are staying there. Because some మీకు చెప్పాలంటే కొన్ని చోట్ల మనకు ట్రీటీ లేదు, ఎక్స్ట్రడిషన్ ట్రీటీ కానీ కొంచెము ఆ మ్యూచువల్ ట్రీటీ ఉండదు, కోఆపరేషన్ ట్రీటీ ఉండదు. దాన్ని ఆసరగా తీసుకుని వాళ్ళు అక్కడే ఉండిపోతున్నారు. So that is the basic reason for the taking of citizenship అంతే.
ఇక్కడ ఎవరన్నా ఏజెంట్స్ ఉండొచ్చా సార్?
అదే అదే మనము definitely must be there who will send them in Telegram channels ద్వారా పంపించుంటారు.
టెలిగ్రామ్లో
మనం టెలిగ్రామ్ వాళ్ళు కూడా అడుగుతాను ఎవరెవరు ఈయన లింక్లో ఉన్నారు, ఎట్లా వచ్చింది అనేది పైన కూడా మనం డీటెయిల్గా will ask them.
Madam madam ఇప్పుడు ఈ కే కేసు స్టార్ట్ చేసినప్పుడు వనస్థలిపురం అరెస్ట్ చేసినప్పుడు అతను మూవీ రూల్స్కి టెలిగ్రామ్లో అమ్ముకుంటున్నాడు. తర్వాత మీడియా హౌస్లకు సంబంధించిన బీహార్ అతను అరెస్ట్ చేశారు. ఇప్పుడు iBomma దాదాపు ఈ మూడు క్లోజ్ అయినట్టే మేడం. మళ్ళీ ఇప్పుడు మూవీ రూల్స్ వాళ్ళు కొన్ని మీమ్స్ చేస్తున్నారు, మేము మమ్మల్ని ఎవరు పట్టుకోలేకపోయారు అన్నట్టు మీమ్స్ చేస్తున్నారు మూవీ రూల్స్కి సంబంధించి.
ఇదన్నా
మూవీ రూల్స్ వాళ్ళు మీమ్స్ చేస్తున్నారు సార్.
లేదు, ఎవరు పట్టుకోలేకపోయినా అనేది అది సెకండరీ థింగ్. అది law will take its own course of action అంతే. ఇంకా it's matter of time అంతే. ఇంకా
ఇప్పుడు దాదాపు మూ మూడిట్లోనే అప్లోడ్ చేసేవాళ్ళు ఇక్కడి నుంచే దాదాపు క్లోజ్ అయిపోయినట్టేనా మేడం?
మొత్తం మనం అరెస్ట్ చేసింది లాస్ట్ టైం టెన్ మెంబర్స్ని అరెస్ట్ చేసాము మూడు వెబ్సైట్స్కి సంబంధించి. ఇప్పుడు iBomma వాళ్ళని చేసాము. అన్నీ కూడా డౌన్ చేయడానికి గవర్నమెంట్కి రాయడం జరిగింది. వెబ్సైట్స్ డౌన్ అయినాయి. అయితే వాళ్ళు మళ్ళీ క్రియేట్ చేస్తూ ఉంటారు. ఇది రెగ్యులర్ ప్రాసెస్. ఎందుకంటే ఇండియా అంతటి నుంచి కూడా వాళ్ళ కంటెంట్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, అడ్మిన్స్ కూడా ఉన్నారు. ఒకళ్ళని అరెస్ట్ చేస్తే ఇంకొకళ్ళు అప్లోడ్ చేయడానికి. సో ఇది కంటిన్యూ అవుతుంది. ఇందాక సార్ కూడా ఆల్రెడీ చెప్పారు.
ఇతను ఒక్కడేనండి. ఇతను పార్ట్నర్స్ ఫారినర్స్ అని చెప్తున్నాడు. మనం ఇంట్రాగేషన్ చేసినప్పుడు ఫారినర్స్తోనే పార్ట్నర్షిప్. ఇండియాలో ఇతను ఒక్కడే ఇండియా నుంచి చేసింది. మొత్తం నెట్వర్క్ ఇతనదే, వేరే ఎవరు లేరు ఇండియన్స్.
మేడం, ఇప్పుడు ఈ సిటిజన్షిప్ అక్కడ ఉంది కాబట్టి ఇతను ఇండియన్గా ట్రీట్ చేస్తారా లేకపోతే ఎన్ఆర్ఐగా చూస్తారా?
ఫారినర్.
ఫారినరే కాదని చట్ట చట్టం ప్రకారం మీరు ఫారినరా ఇండియన్ అని నేరం చేస్తే ఎవరైనా నేరస్తుడే. అది మనకు నేరం చేశారు, పట్టుకున్నాను, అది మనకు ఇప్పుడు అనే సిటిజన్షిప్లో రినౌన్స్ అయింది అంతేగాని, బట్ మనకు ఆ నేరస్తుడే అని.
సార్, ఈ వెబ్సైట్కి సంబంధించిన ట్రాఫిక్ ఏమైనా స్టడీ చేశారా? అంటే ఎంతమంది డౌన్లోడ్ చేస్తున్నారు, వాచ్ చేస్తున్నారు ఆన్లైన్లోనే, అది ఏమైనా తెలుసా?
That study has been done. So అందుకు మనకు అలర్ట్ చేశాను మీకు పబ్లిక్ నేను పబ్లిక్ అదే చెప్పాను కదా, పబ్లిక్ అందుకు అలర్ట్ చేశాను.
ఎంత లక్షల్లో ఉన్నారా, వేలల్లో ఉన్నారా?
Please don't visit such sites, your data gets theft. మీరు ఏదో ఫ్రీ వస్తుంది మనకు చూడొచ్చు, మనకు అడ్వర్టైజ్మెంట్ రాదు, there everything there will be it will be a cost. So అందుకు పబ్లిక్ అడిగేది మీరు అప్పుడు అంతకుముందు కూడా మనం కూడా ఇది టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నేను చెప్పాను కదా, ఈ మాల్స్కి వెళ్తే మీకు కూపన్ ఇచ్చేవాళ్ళు, మన ఫ్యామిలీ మెంబర్స్ అంటూ మా గిఫ్ట్ వచ్చింది గిఫ్ట్ వచ్చిందని చెప్పి వెళ్ళేవాళ్ళు. అక్కడ పోయిన తర్వాత తెలిసేది అంత పెద్ద బోగస్. ఇట్లానే ఇప్పుడు డిజిటల్ వరల్డ్లో మారింది అది అంతే ఇంకా. So nothing is free. So public ఎవరు కూడా ఇలాంటి వెబ్సైట్ ఎవరు ఎప్పుడైనా మీకు ఫ్రీ వస్తుందంటే you should always think that there is a hidden cost or hidden thing behind their scheme.
Sir, రవికి సపోర్ట్ చేసిన ఈ గేమింగ్ వాళ్ళ మీద ఏమైనా కేసులు పెడతారా సార్?
డెఫినెట్లీ will definitely will అందుకే అది ఇప్పుడు already E D is doing very seriously.
ఫైనాన్షియల్గా వాళ్ళేగా సపోర్ట్ చేసింది.
మన సిఐడి వాళ్ళు కూడా చేస్తున్నాం, will write to them also, C B I వాళ్ళు కూడా రాస్తాను. డెఫినెట్లీ we have to, ఎందుకంటే ఇది it's loss. ఎందుకంటే మీరు అన్నట్టు ఒకవైపు ఫ్యా ఫిలిం ఇండస్ట్రీ నష్టపోతే ఇంకోటి వైపు పబ్లిక్ కూడా చాలామంది ఉంది కదా, affecting public is huge. That's a basic concern for us.
Cloudflare content data network అని ఇప్పుడు ఇంటర్నెట్ ఎలాగా సర్వీసెస్ ఆఫర్ చేస్తుందో అట్లా cloud flare website services offer చేస్తుంది అనమాట, ఒక ప్లాట్ఫాము. సో దానిలో వాళ్ళ దగ్గర హోస్టింగ్ ఏజెన్సీస్ ఉంటారు. ఆ హోస్టింగ్ ఏజెన్సీస్ ద్వారా ఈ వెబ్సైట్స్ హోస్ట్ అవుతాయి. క్లౌడ్ ఫ్లేర్ ఏంటంటే ఓన్లీ ఫెసిలిటేట్ చేస్తుంది ఈ హోస్టింగ్ కానీ ఇది రిజిస్ట్రేషన్ కానీ వీటన్నిటికీ. వాళ్ళు ఏం చెప్తారంటే మేము ఓన్లీ పాత్వే లాగా మా దగ్గర నుంచి డేటా వెళ్తుంటుంది, మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండదు అనేది క్లౌడ్ ఫ్లేర్ వాళ్ళు చెప్పే ఇదనమాట.
Okay
అంటే ఈ పాత్వే గ్యాప్లో వాళ్ళు వాడే టెక్నాలజీ వీకా లేకపోతే వీళ్ళు హ్యాక్ చేయడం స్ట్రాంగా?
okay
అంటే ఎక్కడ లూప్ ఎక్కడ జరుగుతుంది మేడం?
twelve
వాళ్ళ టెక్నాలజీ
ఎందుకంటే కంప్లీట్ హెచ్డి ప్రింట్తో
మనది three
స్ట్రాంగే, వాళ్ళ టెక్నాలజీ స్ట్రాంగే, కానీ వాళ్ళు ఏంటంటే
సహా వస్తున్నారు.
forty six people.
ఇప్పుడు Internet తీసుకున్న వాళ్ళందరూ ఏం వ్యూ చేస్తున్నారు అనేది ఎయిర్టెల్ కానీ వీళ్ళకి ఐడియా ఉండదు.
Okay ఓ అంటే forty three forty two forty five six అయింది మనకి.
వాళ్ళు పోర్న్ చూడొచ్చు, లేదు లీగల్ అయినా చూడొచ్చు. సో వాళ్ళు లైబుల్ కాదు, ఓన్లీ కనెక్షన్ ఇవ్వడానికే వాళ్ళ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. అట్లాగా క్లౌడ్ ఫ్లేర్ అదే చెప్తుంది అనమాట, అదే ప్లీ తీసుకుంటుంది. వాళ్ళు ఏమి హోస్ట్ చేస్తున్నారు అనేది మాకు సంబంధం లేదు, ఏం అప్లోడ్ చేస్తున్నారు అనేది మేము ఓన్లీ సిడిఎన్ సర్వీస్ ఆఫర్ చేస్తున్నామని వాళ్ళ వర్షన్.
ఓ సో ఫార్టీ ఎవరు చనిపోయారు?
ఇప్పటివరకు అయితే iBomma, బప్పం ఇవి బ్లాక్ అయిపోయాయి కదా మేడం. కానీ సేమ్ టెలిగ్రామ్లో కూడా వాళ్ళు కొన్ని గ్రూప్స్ని ఏర్పాటు చేసి అక్కడ కూడా మూవీస్ డౌన్లోడ్ లింక్స్ పెట్టారు, అవి కూడా బ్లాక్ చేశారు మేడం.
టెలిగ్రామ్ వాళ్ళకి ఆల్రెడీ నోడల్కి రాసాం, నోటీసెస్ పంపించాము. సో ఇల్లీగల్గా జరిగే అన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఇంతకుముందు పైరసీ అప్పుడు కూడా ఇచ్చాం, నోటీసెస్ ఇచ్చి డౌన్ చేయడము ఇవన్నీ కూడా చేసాం. వాళ్ళు ఎవిడెన్స్ అడుగుతారు, స్క్రీన్ షాట్స్. సో అవన్నీ పెట్టినప్పుడు డౌన్ అయిపోయినాయి, ఇంకా కూడా వస్తూనే ఉంటాయి మనం చేసిన.
Two are from Hyderabad, one from Karnataka.
Sir అన్ మేడం అన్ని నేరాలకు టెలిగ్రామే కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది. దాని మీద ఎందుకు కఠిన చర్యలు తీసుకోవట్లేదు? అంటే మన దగ్గర సర్వర్స్ లేకపోవడం వల్ల ప్రాబ్లమా, లేకుంటే మేనేజ్మెంట్ లేకపోవడం ప్రాబ్లమా, ఇంకా నోడల్ ఆఫీసర్స్ మనకి కాంటాక్ట్ లేకపోవడం ప్రాబ్లమా?
Correct, forty five అయింది. అదే ఫార్టీ ఫైవ్ ఎక్కడెక్కడ వాళ్ళు
అసలు ఏం జరుగుతుంది? అన్ని నేరాలకు అదే, క్రిప్టోకు అదే, ఇప్పుడు హవాలాకు అదే, ఇప్పుడు సినిమా పైరసీకి అదే, ప్రతిదానికి టెలిగ్రామ్ లింక్ ఉంటుంది. దాని మీద ఎందుకు కఠిన చర్యలు తీసుకోవట్లేదు?
ఈ సోయిబ్ అనేవాడు హైదరాబాద్.
టోటల్ బ్యాన్ ఎందుకు చేయించట్లేదు?
అది గవర్నమెంట్ డెసిషన్ తీసుకోవాలండి బ్యాన్ చేయడం అనేది.
ఎస్ ఎస్ నో ప్రాబ్లం.
టెలిగ్రామ్లో మీరు అన్నట్టు ప్లాట్ఫాము ఫెసిలిటేట్ చేస్తుంది అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్కి.
మీరు బ్రీఫ్ చేయండి, మీరు ఎక్కడ ఉన్నారు?
నోడల్స్కి మనము నోటీసెస్ ఇచ్చి వాళ్ళని లైబుల్ కూడా చేస్తున్నాం. ఇందులో మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని నోటీస్ ఇచ్చాం, అప్పుడే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
చేయండి చేయండి, మీరు నో ప్రాబ్లమ్.
సో ఆ ఎక్స్టెంట్కి వెళ్తేనే మనకు వస్తుంది అనమాట ఇన్ఫర్మేషన్.
నాలుగు సంవ నాలుగైదు సంవత్సరాలుగా టెలిగ్రామే మొత్తం నేరాలకు అడ్డా అయినప్పుడు వాళ్ళ ప్రతినిధులు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఎందుకు పెట్టట్లేదు? వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు?
తీసుకుంటాను. ఇప్పుడు మనము ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది, మనకు చాలా చోట్ల కూడా ఫేవరబుల్ డిసిజన్స్ రావడం జరుగుతుంది. డెఫినెట్లీ స్టార్ట్ చేశాను. ఇప్పుడు చాలా చోట్ల కూడా మనం shortly we wanted to call all the service providers also. ఒక మీటింగ్ పెట్టేసి, చూడు బాబు ఇట్లా ఉంది మా పరిస్థితి, మీరు ఏమాదిరి చేస్తే మీరు కూడా పోతారు అని చెప్పి వాళ్ళకు definitely will tighten them and will tell what are the problems. మా వైపు నుంచి ఏమాత్రం వాళ్ళకి హెల్ప్ కావాలంటే డెఫినెట్లీ will. మాకు కావాల్సింది లేకపోతే మళ్ళీ నేరంలో పాల్గొన్నట్లే వాళ్ళు. It's nothing like abetment to the crime, so will definitely take action, అంతే. ఇంకా
సార్.
సిక్స్టీ ల్యాక్స్ పైన.
సార్ అట్లా కాదు భయ్, మీరు మనము అది అంతా అన్నిటికీ మనము డబ్బులతోని చేయవద్దు, మనం ఎంతమంది ప్రజలకు మేలు చేశాననేది చేయాలి. సో అభి आप आप कुछ लोग हिंदी में और इंग्लिश में they were asking about the incident.